పిఆర్ న్యూస్ కి స్వాగతం. మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి ఘన స్వాగతం పలికిన కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి ఇంటూరి ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు. కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం మోచర్ల వద్ద ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో భారీగా తరలివచ్చిన పార్టీ శ్రేణులు, స్థానిక ప్రజలు భారీ గజమాలలతో మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ఘనస్వాగతం పలికిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు. పార్టీ జెండాలు, పుష్పగుచ్చాలు, జై తెలుగుదేశం నినాదాలతో మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి స్వాగతం. ప్రజలు, కార్యకర్తల నుంచి అర్జీలు స్వీకరించిన మంత్రి లోకేష్ గారు ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి ఫోటోలు దిగుతూ ముందుకు సాగిన మంత్రి శ్రీ నారా లోకేష్.
ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా. వస్తుందదిగో యువగళం, యువగళం వస్తుందదిగో నవశకం, నవశకం గర్జిస్తూ యువగణమే వస్తుందదిగో, రక్షించే రాజ్యాన్నే తెస్తుందదిగో, భక్షించే రాక్షసుల తలలే వంచ మీ బలమై మీ దళమై వస్తుందదిగో. ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా. వస్తుందదిగో యువగళం, యువగళం తెస్తుందదిగో నవశకం నవశకం. గట్టిగా ఊపిరి పీల్చుకోండ్రా, ఎందుకంటే మీరు తట్టుకోలేని ఒక ప్రభంజనం మీ మీద విరుచుకుపడబోతుంది. ఆ యువగళ ముప్పెనలో మీ దుర్మార్గపు పాలన కొట్టుకోబోతుంది. జై లోకేష్, జై తెలుగుదేశం. ఏం పాపం చేశారయ్యా మన రాష్ట్రంలో యువత, వీధుల్లో కూలీలాయే పలు రాష్ట్రాల్లో. చంద్రన్న పాలన నిండా ఇంటింటా ఇంజనీర్లే, ఈ తుగ్లక్ ఏలికలోన వాలంటీర్లే. ఎంటెక్ చదివిన గానీ అటు నుంచి జాబులు రాక హైటెక్ వీధుల వెంట బైకులకే డ్రైవర్లాయే. ఇరుకైన రూముల్లోనా ఏదోలా కాలం గడిపి బరువెక్కిన గుండెలతోటి బతుకులు ఈడుస్తూ ఉంటే, ఒక్కడి కోసం రాష్ట్రమా వాడో జనమో తేల్చమా, తొడగొట్టి పడగొట్టరావో తెలుగోడా. ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. వస్తుందదిగో యువగళం, యువగళం తెస్తుందదిగో నవశకం, నవశకం. ఓ ఓ తెలుగోడే కనుమరుగయ్యే ఈ రాక్షస పాలనలో సీమాంధ్రుల స్వప్నాలన్నీ చెరిగే వేళ, ఎప్పుడింకా ఈ శనిగాడి విరుగుడులే మాకంటూ జనమంతా జగన్కి పలికే ఇక సెలవంటూ. మా చంద్రుడి వెలుగులు చూసి ఎన్నాళ్ళయిందో అంటూ ప్రతి గడప పలుకుతూ ఉందే రావయ్యా స్వాగతమంటూ. బతుకంతా గతుకులమయమై బతుకీడుస్తున్నా గాని చూస్తుంది రాష్ట్రం అంతా వచ్చేది టీడీ పంటూ. ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా తొడగొట్టరవో తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రులా. జై తెలుగుదేశం.